దేవుని బిడ్డలారా, ఈ దినము గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనాన్ని ధ్యానిద్దాం. విశ్వాసం వలన మనకు లభించినట్లు క్రీస్తు మన కోసమై శాపమై మనను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, అబ్రహాం యొక్క ఆశీర్వాదం విశ్వాసం వలన మనకు లభించినట్లు క్రీస్తు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు మన శాపములను మన పాపములను ఆయన తనపైన వేసుకొని మన కొరకు సిలువలో మరణించినాడని వాక్యము సెలవిస్తూ ఉంది. మన పాపముల కొరకు మన శాపముల కొరకు ఆయన తన్ను తాను సిలువకు అప్పగించుకున్నాడు. ఆయన సొగసైనను ఏమీ లేకుండా, అందము ఏది లేకుండా అందవికారముగా మన కొరకు మారిపోయినాడు. దేవుని బిడ్డలారా, నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు తాను గాయపరచబడినాడు. మనము స్వస్థత పొందినట్లుగా మన పాపముల కొరకు ఆయన నలగొట్టబడినాడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మన యొక్క పాపం శిక్ష, మన యొక్క పాపపు శిక్షను ఆయన పొందెను గనక ఆయనను బట్టి మనము విమోచింపబడిన, ఆయనను బట్టి మనము విశ్వాసము ద్వారా శాపము నుండి, పాపము నుండి, ధర్మశాస్త్రము నుండి విమోచింపబడినాం. కాబట్టి అబ్రహాం యొక్క ఆశీర్వాదమునకు అర్హులముగా మారినాం. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి ఆశీర్వాదం దేవుడు తన నమ్మిన ప్రతి బిడ్డకు ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా అనుగ్రహించునుగాక. ఆమేన్.